హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ మధ్య కాలంలో వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు. వీడియోస్ పోస్ట్ చేసి కూడా 1 వీక్ అవుతుంది. అప్పుడప్పుడు షార్ట్స్ పోస్ట్ చేశాను. ఎందుకంటే ఇప్పుడు శ్రావణ మాసం కదండి, చాలా మ్యారేజెస్ అయితే ఉన్నాయి. రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఇలా మ్యారేజెస్ ఫంక్షన్స్ ఉన్నాయి కాబట్టి నేనైతే వెళ్తూ ఉండాల్సి వస్తుంది. కాబట్టి నాకు టైం కుదరలేదు. అయితే నెక్స్ట్ కమింగ్ వీక్లో కూడా మ్యారేజెస్ ఉన్నాయి. సో మ్యాక్సిమం నేను వీడియోస్ పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఈరోజైతే నేను కాకరకాయలు ఉన్నాయి ఇంట్లో. సో ఏదో ఒకటి చేద్దాము, ఫ్రై చేద్దాం అనుకుంటే ఎప్పుడు రొటీన్గా ఫ్రై ఎందుకని కొంచెం వెరైటీగా కొంచెం డిఫరెంట్గా చేద్దామని అయితే డిసైడ్ అయ్యాను. సో అందుకని ఇవాళ గుత్తి కాకరకాయ చేయబోతున్నాను. సో దీనికి గాను మీడియం సైజు లేతవి కాకరకాయలు తీసుకున్నాను అనమాట. ఇవైతే పైన పీల్ ఆఫ్ చేసుకొని నిలువుగా కట్ చేసుకోవాలి. సో కట్ చేసుకొని లోపల ఇలా సీడ్స్ ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా తీసేసేయాలి. సో ఇలా అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్న అన్ని కాకరకాయలు తీసుకొని ఇప్పుడైతే ఒక బౌల్లోకి సాల్టు, పసుపు తీసుకొని ఇవి రెండింటిని బాగా కలుపుకొని మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి కాకరకాయలకి అప్లై చేసేసుకోవాలన్నమాట, లోపల బయట. సో ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక అరగంట నాననివ్వాలి. సో ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అరకప్పు కొబ్బరి అలాగే అరకప్పు వేరుశెనగ గుండ్లు వేసుకొని దోరగా వేయించుకోవాలన్నమాట. ఇవైతే ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లోకి ధనియాలు, ఒక చెంచా నువ్వులు, అలాగే ఎండుమిరపకాయలు, జీలకర్ర, మెంతులు వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. సో ఇలా రోస్ట్ చేసుకున్నవి అన్నీ కూడా ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు సో అన్నీ డ్రై రోస్ట్ చేసుకొని ఆరనిచ్చిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే బెల్లం తురుము కూడా వేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇందాక మనం నానబెట్టుకున్నాం కదండి ఉప్పు పసుపు వేసి, ఆ కాకరకాయలు అయితే ఇలా వాటర్ అయితే వచ్చేస్తుంది. సో చేదంతా బయటకు వచ్చేస్తుంది. సో వీటిని ఇలా పిండుకొని ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఊరబెట్టుకున్నాం కదా కాకరకాయల్ని, సో వాటినైతే ఇందులో వేసేసుకొని 50% రోస్ట్ అయ్యేంత వరకు మనం వీటిని కుక్ చేసుకోవాలి. సో లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. సో అన్నీ కూడా మనకి ఇది లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇప్పుడైతే కాకరకాయలను ఆరబెట్టేసుకున్నాము. సో మిక్సీ పట్టుకున్నాం కదండి, సో ఆ పౌడర్ ఇది. సో ఈ పౌడర్ని అంతా కూడా మనము కాకరకాయ లోపల స్టఫ్ చేసుకోవాలి. సో నిలువుగా కట్ చేసుకున్నాం కదా ఇందాక. సో ఇలా స్టఫ్ చేసుకొని ఇలా దగ్గరికి ఒత్తుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం దీన్ని గట్టిగా స్టఫ్ చేస్తేనే లోపల ఉన్నటువంటి పౌడరు మనకి మళ్ళీ రోస్ట్ చేసేటప్పుడు బయటికి రాదు. సో చాలామంది రకరకాలుగా ట్రై చేస్తారు. నేనైతే ఇలా పొడిలాగా ట్రై చేశాను అనమాట. సో టేస్ట్ వైజ్గా అయితే చాలా బాగుంది. సో మీరెవరైనా ఇంకో స్టైల్ ఏమైనా చేసే పని అయితే నాకైతే కామెంట్ చేయండి. సో అది కూడా నేను ట్రై చేస్తాను. సో ఇలా అన్నీ స్టఫ్ చేసుకున్నాక ఇందాక వేయించుకున్న దాంట్లోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని స్టఫ్ చేసుకున్నాం కదండి కాకరకాయల్ని, అందులో వేసేసుకొని సో లో ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ కానీ లేదా 10 మినిట్స్ కానీ బాగా కుక్ అవ్వాలన్నమాట. సో మధ్య మధ్యలో అప్పుడప్పుడు అంటే ఒక్కసారి వన్ సైడ్ రోస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో వైపుకి తిప్పుకుంటే సరిపోతుంది. సో చూసారు కదండి, కొద్దిగా ఇలాగ పౌడర్ అయితే వస్తుంది బయటికి, మొత్తం అయితే రాకుండా మనం నీట్గా రోస్ట్ అయితే చేసుకోవాలి. సో ఇప్పుడైతే మిగిలిపోయిన పౌడర్ ఉంది కదండి, అది కూడా ఇందులో వేసేసుకొని ఒక జస్ట్ 1 మినిట్ కుక్ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ వేడవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇవన్నీ కూడా ఆల్రెడీ మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి. సో ఇప్పుడు చూసారు కదండి కాకరకాయ పొడి అనేది ఎలా తయారైపోయిందో. సో ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి, చేదు అనేది మనకు అనిపించదు. సో ఒక వెజిటేబుల్ తిన్నామన్న ఫీల్ కూడా ఉంటుంది. చూసారు కదండి. సో మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో.